Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను వంకాయలతో పచ్చికారం చేస్తున్నానండి. అంటే కొత్తిమీర కారం అని కూడా అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం. ముందుగా వంకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళల్లో ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఆయిల్లో కాసేపు ఫ్రై చేయాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత దాని మీద మూత పెట్టుకోవాలి. వంకాయలు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. తర్వాత మనం పచ్చికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ గిన్నెలో అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. వంకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? కూరల్లో రారాజు వంకాయ. వంకాయ ఎలా వండుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఉన్న వంకాయ ముక్కలను ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. బాగా మగ్గనివ్వాలి సిమ్లోని. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ మెత్తగా పేస్ట్ అయిన కొత్తిమీర కారాన్ని వంకాయ ముక్కల్లో వేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే పచ్చిమిరపకాయలు ఉండే కారం, అల్లంలో ఉండే ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు మొత్తం ఈ వంకాయ ముక్కలు పెట్టి కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా నూనె పైకి తేలిన తర్వాత బంద్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.